Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ఒక ఆలోచించాల్సిన విషయంతో మీ ముందుకు వచ్చేసాను. ఆ కథనంలోకి వెళ్ళిపోదాం. ప్రాణం రెండక్షరాల పదం, చావు రెండక్షరాల పదం. ఒకటి ఆనందాన్ని ఇస్తే మరొకటి దుఃఖాన్ని ఇస్తుంది. ప్రతి పుట్టుక ఆనందాన్ని ఇవ్వదు, కొన్నిసార్లు భరించలేని దుఃఖాన్ని కూడా ఇస్తుంది. ఇది వారి వారి యొక్క సామాజిక స్థితిగతి, పేదరికాన్ని బట్టి ఉంటుంది. అంటే పుట్టుక కూడా ఒక్కోసారి కష్టాన్నే ఇస్తుంది కదూ. ఇక చావు కేవలం దుఃఖాన్ని ఇస్తుందనుకుంటే పొరపాటే, కొన్నిసార్లు మనశ్శాంతిని కూడా ఇస్తుంది. ఆత్మహత్య సులభం కాదని ఆ వ్యక్తికి కూడా తెలిసే ఉంటుంది, కానీ తప్పదు. అప్పుడు ఆ సమస్యల్లో చావు ఎన్నో సమస్యలకు పరిష్కారం అనుకుంటాడు అతను, అతని దృష్టిలో. కానీ ఇంకెన్నో సమస్యలను తెలుస్తుందని అతనికి కూడా తెలియదు. అచ్చు ఇలాగే 317 జీవో వల్ల ఒక ఉపాధ్యాయుడు చనిపోవడం, ఆత్మహత్య చేసుకోవడం చాలా దురదృష్టకరమైన విషయం. చదువు నేర్పే గురువే చావును వెతుక్కున్నాడు అంటే ఆ సమస్య తీవ్రత ఎంతగా ఉందో అందులో ఉన్నవారికే ఇంకా ఎక్కువ తెలుస్తుంది. బయట ఉన్నటువంటి మీకు నాకు దాని గురించి చాలా తక్కువే తెలుస్తుంది. చదువును జ్ఞానాన్ని ఇచ్చే ఉపాధ్యాయ వృత్తి ఇప్పుడు పెళ్లికి కట్నం ఇచ్చినట్లు డబ్బులు ఇచ్చి బదిలీ చేయించుకోవడం చాలా అన్యాయమైన పరిస్థితిలో ఉంది. అనుకోని బేరసారాలు, నేను తప్ప నీకు ఎవరు దిక్కులేరన్నట్టుగా ఒకడు, కాస్త కనికరించి రావచ్చు కదా అంటూ మరొకరు, మీ ఇద్దరు ఒప్పుకుంటే నాకోకే అని ఇంకొకరు. చుట్టూరా సమస్యలు, ఇల్లు, పిల్లలు, అమ్మా నాన్నలు, అనారోగ్యాలు, అప్పులు, ప్రయాణాలు, ఇలాంటివన్నీ చుట్టుముడితే ఒక మనిషి చదువేం నేర్పగలడు, జ్ఞానాన్ని ఏమివ్వగలడు? ఇలా పద్మవ్యూహంలోని మనసుకు అప్పుడు ఒక వరంలా కనిపిస్తుంది, అదే ఆత్మహత్య. సమస్య చెప్తే వినేవాడే లేడు, విన్నా ఒక నవ్వు నవ్వుతాడు, ఈ పని కాదురా అంటాడు ఏదో తెలిసినట్టుగా. నిరాశకు గురి చేస్తాడు, తను చేయలేడు కాబట్టి. ఇంకేముంది, మరింత లోయలో పడ్డట్టుగా అనిపిస్తుంది, అంతా శూన్యమైపోతుంది, బ్రతుకంతా అగమ్యగోచరంగా అనిపిస్తుంది. అచ్చు ఇదే సమస్య మహాభారతంలో అర్జునుడికి కూడా వచ్చింది. యుద్ధం వద్దు, ఏమీ వద్దు, నా వల్ల కాదు అంటూ ఇలాగే బేలగా మారిపోయాడు అర్జునుడు. కృష్ణుడున్నాడు కనుక సరిపోయింది. భయాన్ని పిరికితనాన్ని అణిచివేసి ధైర్యాన్ని బలాన్ని ఇచ్చాడు. లేకుంటే ఎందరో నవ్వుకునేవారు, ఎంతో హేళనగా బ్రతకాల్సి వచ్చేది పాండవులకు.
श्री कृष्णा कहते हैं, जीवन में व्यस्त रहिए, डर, दुख और नफरत के लिए समय ही न मिले, क्योंकि जीवन को खाली रहने से ज्यादा
నాకు తెలిసైతే యుద్ధం విరమిస్తే పాండవులు ఖచ్చితంగా అగ్నిప్రవేశమే చేసి ఉండేవాళ్ళు. ఎందుకంటే వేదనను తట్టుకోవడం ఎవరి వల్ల కాని పని. కృష్ణులాంటి ఒక మిత్రుడు ఉన్నాడు కాబట్టి వారి దృక్పథాన్ని మార్చేసి ధైర్యంతో బ్రతుకుతూ గెలవమన్నాడు. చేత కాదు అని అనుకోకుండా ధైర్యంగా నిలబడి యుద్ధం చేయమన్నాడు. ఎందరో దగ్గరి వాళ్ళు ఆప్తుల ప్రాణాలు కోల్పోతున్నా గెలిచే వరకు ఆగనే ఆగద్దని పట్టుకొని మరీ తీసుకెళ్ళాడు. ప్రతి సమస్య ఇంతే వస్తుంది, కన్నీరు తెప్పిస్తుంది, బంధాన్ని ముడిపెడుతుంది, దూరాలను పెంచుతుంది, కన్నీళ్లను తెప్పిస్తుంది, కష్టాలతో వెంటనే నడిపిస్తుంది, కష్టాలతోనే నడిపిస్తుంది. కానీ కానీ ఒక్కరోజు వస్తుంది నీకోసం. అదిగో ఆ క్షణం వచ్చే వరకు నీ పని ఆపొద్దు. ఇటు నీ పని చేస్తూనే అటు 317 జీవోపై కూడా కాస్త కన్నేసి నడవాలి. ఆత్మహత్య పరిష్కారం కానే కాదు ఎవరికైనా. చావడానికి చాలా ధైర్యం కావాలంటారు. అదేదో బ్రతకడానికి చూయిస్తే చాలా బాగుంటుంది కదూ. ఒంటరిగా ఉండడానికి బదులు ఒక నేస్తంతో మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. కన్నీళ్లను నేలకు రాల్చి బాధల యొక్క బరువును వంపేయాలి. అందరికీ అందరికీ మంచి దోస్తులు దొరకరు. అందుకే ఒక్క దోస్తు ఉండాలి, ఓపికగా వినేవాడు, ఎంతో ఓర్పుగా నేర్పుగా మాట్లాడగలిగేవాడు, కంటి చూపుతోనే నిన్ను మొత్తం చదివేయగలిగేవాడు, కాస్తైనా సహాయం మాటలతోనో చేతలతోనో చేయగలిగేవాడు. అలాంటి ఒక్క దోస్తైనా మనకుండాలి. మరి దోస్తుండాలంటే ఊరికే దొరుకుతారా? మనము కాస్త సమయం ఇవ్వగలిగేలా ఉండాలి. మనము కాస్తైనా సహాయం చేయగలిగేలా ఉండాలి. అందుకే అప్పుడప్పుడు దగ్గర దోస్తులతో కలిసి ఉండండి, మాట్లాడుతూ ఉండండి. సమస్యకు పరిష్కారాలు ఏదో ఒక చోట ఏదో ఒక దోస్తు దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా అది ఆత్మహత్య అయితే మాత్రం కానే కాదు. ఖచ్చితంగా లేచి నిలబడి పోరాడమే. అదే ఎవరైనా చెప్పేది, అదే మాట ఎవరైనా వినాల్సింది కూడా. అందుకే నిలబెడదాం, బ్రతుకుదాం, బ్రతుకును గెలిపిద్దాం. ఇదండి ఈరోజు చిన్న కథనం. నచ్చితే 10 మందికి షేర్ చేయండి. ఒక లైక్తో పాటు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.